18వ తేదీ ఫిబ్రవరి నెల 2026 బుధవారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, మదనపల్లి టమోటా మార్కెట్లో ప్రస్తుతం ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 350 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో వేలంపాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ప్రస్తుతం మదనపల్లి టమోటా మార్కెట్లో ఫస్ట్ యాక్షన్లో జరిగినటువంటి వేలంపాటల్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 50, 100, 150 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 150 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 200, 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 250 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 300, 310, 320, 330, 340, 350 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ఫుల్ క్వాలిటీ ఉండి క్లాస్ ఉంటే మాత్రం 300 రూపాయల పైన అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. 300, 310, 320, 330, 340, 350 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ అయితే నడుస్తుంది. ఇంకా యావరేజ్ ధరలు తీసుకున్నట్లయితే 150 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 150, 200, 250, 300 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తున్నాయి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో నిన్నటికి ఈ రోజుకి ధరలు పోల్చుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో పూర్తి వేలంపాట్లు ముగిసేసరికి 420 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఈరోజు ఫస్ట్ యాక్షన్లో అయితే 350 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇక మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా సెకండ్ యాక్షన్ వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది కాబట్టి ఇంకా సెకండ్ యాక్షన్ వేలంపాట్లలో ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకా 20, 30, 40, 50, 60, 70, 80, 100 వరకు ఏమన్నా పెరిగి 400, 450 రూపాయల వరకు చేరుతుందా, ఎట్లా ఏమనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రస్తుతానికి మదనపల్లి టమోటా మార్కెట్లో ఫస్ట్ యాక్షన్ జరిగినటువంటి వేలం పాటల్లో సూపర్ టాప్ అయితే 350 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాం.